Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఆదిలాబాద్ జిల్లాలో రాహుల్ గాంధీ భారీ బహిరంగ సభ ప్రాంగణాన్ని పరిశీలించిన సీతక్క. ఈ నెల 5వ తేదీన ఆదిలాబాద్ పార్లమెంట్లో రాహుల్ గాంధీ సభ ప్రాంగణాన్ని పరిశీలించిన మంత్రి సీతక్క. దేశంలో ఎన్నికల సమయం కావడంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో నిర్మల్ జిల్లాలో ఈ నెల 5వ తేదీన భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారు. ఈ సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జీలుగా ఉన్న రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క అన్ని ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నారు. ఈ వేదిక నుండి రాహుల్ గాంధీ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోలో ఉన్న అంశాలను వివరించనున్నారు.
సోదరులకు పేరు పేరున నమస్కారాలు. మా ప్రియతమ నాయకుడు, కాబోయే ప్రధానమంత్రి, త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి అసమాన పోరాట యోధుడి యొక్క మరి భారీ బహిరంగ సభ నిర్మల్ జిల్లా కేంద్రంగా 5వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి ముధోల్ గాని, ఖానాపూర్ గాని, నిర్మల్ గాని, మరి అదేవిధంగా కొంత బోత్ నుంచి కూడా ఇక్కడికి జన సమీకరణ మేము చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈసారి జరుగుతున్నటువంటి మరి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డ, ఒక సామాన్యురాలు, ఒక టీచర్ను, ఒక ప్రశ్నించే గొంతుకకు కాంగ్రెస్ పార్టీ మహిళకు అవకాశం ఇచ్చింది. కాబట్టి తప్పకుండా చేయి గుర్తు కోటేసి గెలిపించి మరి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా ఆశీర్వదించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ, రేపు జరగబోతున్నటువంటి 5వ తారీఖు నాడు 10 గంటలకు జరుగుతున్నటువంటి నిర్మల్ కలెక్టరేట్ రహదారిలో మరి ఈ యొక్క సభస్థలిని ఈ రోజు మేము పరిశీలించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి రాహుల్ గాంధీ గారి యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం.